Telangana Assembly సమావేశాలు రేపటి నుంచి ప్రారంభం కాబోతున్నాయి. ఇక ఇటు BRS పార్టీ, ప్రధాన ప్రతిపక్షమైన BRS పార్టీ, ఇటు అధికార Congress పార్టీ మధ్య మాటల తూటాలు పేలే అవకాశాలు కనిపిస్తున్నాయి. Job Calendar, డిఎస్సి పరీక్షల నిర్వహణ, ఆ తర్వాత గ్రూప్ 1 గ్రూప్ 2 వాయిదా, ఇలాంటి అంశాల పట్ల ఇటు రైతు భరోసా కానీ, రైతు రుణమాఫీ కానీ, ఈ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు 6 గ్యారంటీల పట్ల ఇటు BRS పార్టీ ప్రభుత్వాన్ని నిలదీసేందుకే సన్నాహాలు చేస్తుంటే, ప్రతిపక్షాలకి ధీటైన సమాధానం ఇచ్చేందుకు కూడా Congress పార్టీ సిద్ధమవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక రేపు సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక ఉపన్యాసం చేసే అవకాశం ఉంది. ప్రధానంగా నిరుద్యోగులకు ఏదైతే హామీ ఇచ్చిందో Congress పార్టీ, ఆ దిశగా Job Calendar విషయంలో ఒక కీలక ప్రకటన చేసే అవకాశం కూడా కనిపిస్తోంది. ఇక రైతు రుణమాఫీ ఏ విధంగా చేస్తున్నాము, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంది, అయినప్పటికీ కూడా అన్ని అవరోధాలు అధిగమించి ఏ విధంగా రైతులతో రైతు సంక్షేమం కోసం Congress ప్రభుత్వం కట్టుబడి ఉంది అనే కోణంలో రేపు రేవంత్ రెడ్డి తన ఉపన్యాసం సభలో చేసే అవకాశం కల్పిస్తోంది. ఇక పెండింగ్లో ఏదైతే హామీలు ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరుస్తాం అనే కోణంలో రేవంత్ రెడ్డి రేపు ఉపన్యాసం చేసే అవకాశం ఉంది. ఇక గత ప్రభుత్వంలో చేసిన లోపాలు కూడా రేవంత్ రెడ్డి ఎత్తి చూపే ప్రయత్నం రేపు చేయబోతున్నట్లు కూడా తెలుస్తోంది. ఇక ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపుల పట్ల కూడా ఇటు ప్రధాన ప్రతిపక్ష BRS పార్టీ Congress ప్రభుత్వాన్ని నిలదీసేందుకు సన్నాహాలు చేస్తున్నట్టు తెలుస్తోంది. గతంలో BRS పార్టీ ఏం చేసింది, అప్పుడు ఇలాంటి రూల్స్ గుర్తు రాలేదా అనే కోణంలో కూడా రేవంత్ రెడ్డి ధీటైన సమాధానం ఇచ్చేందుకు కూడా సన్నాహాలు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. భారతీయ జనతా పార్టీ కూడా అధికార Congress పార్టీని నిలదీసేందుకు సంసిద్ధమవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక పంట మద్దతు ధర, వరిధాన్యం కొనుగోలు ఇట్లాంటి విషయాల్లో ప్రభుత్వం చెప్పింది ఒకటి, చేస్తుంది ఒకటి అనే కోణంలో బీజేపీ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకే సన్నాహాలు చేస్తున్న పరిస్థితి. నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, ఉద్యోగాల భర్తీ చేస్తామన్నారు, ఎంతవరకు చేసింది Congress పార్టీ, 7 నెలలు పూర్తవుతోంది అనే కోణంలో బీజేపీ Congress ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు సన్నాహాలు చేస్తున్నారు. మొత్తానికి సభలో, తెలంగాణ శాసనసభలో ఇటు బీజేపీ BRS పార్టీల ఎదురుదాడిని Congress పార్టీ ఏ విధంగా ఎదుర్కొంటోంది, Congress పార్టీ ఇప్పటివరకు అమలు చేసిన హామీలను ఏ విధంగా ప్రొజెక్ట్ చేసుకుంటుంది అనే అంశం పట్ల మాత్రం ఆసక్తి నెలకొంది.